అబ్రాహాము అట దేవునితో ఏమని చెప్తున్నాడంటే, అబ్రాహాము ఇస్మాయేలు నీ సన్నిధిని బ్రతక ననుగరించుము అని దేవునితో చెప్పగా, అంటే అబ్రాహాము తన యొక్క కుమారుడు గురించి దేవునితో ఏమని చెప్తున్నాడంటే, తన యొక్క సన్నిధానములో బ్రతకనిమ్ము అని ప్రార్థన చేస్తున్నట్లుగా మనము చూస్తున్నాము. అంటే అబ్రాహం చేసిన ఆ ప్రార్థన ఫలితం ఏంటంటే, తన యొక్క కుమారుడు గొప్ప ప్రయోజకుడుగా అవ్వాడంటే గల కారణం ఏంటంటే, తన యొక్క తల్లిదండ్రులు గారు వారి పిల్లల కొరకు ప్రార్థన చేయడము. మొట్టమొదటి మీకు చెప్పాను, ఒక కుటుంబము గురించి మీకు ఎందుకు చెప్పానంటే, మనం అందరూ కూడా కుటుంబము కలిగి పిల్లల్ని కనిన వాళ్ళము. అంటే మన అందరికి కూడా పిల్లలు ఉన్నారు. దాన్ని బట్టి ఏంటి చేయాలంటే, మనము ప్రతిరోజు కూడా ఒక మీ పిల్లల గురించి అని కాదు, ఒక విషయం మీకు అర్థం అవుతుందో లేదో చెప్తాను. పిల్లరా, ప్రార్థన చేసే ముందు మీకు పుట్టిన ఆ పిల్లల కొరకు మీరు ప్రార్థన చేయాలని ఆ జీవితంలో ఎదుటి వ్యక్తి పిల్లవాడి కొరకు ఎలా ప్రార్థన చేస్తారు? అవును కాదా? మన సొంత కుమారుడు కుమార్తె కొరకు మనము ప్రార్థన చేయని యెడల అవతల కుమారుడు కొరకు మనము నిజంగానే ప్రార్థన చేస్తామా? ప్రార్థన చేయడానికి ఇష్టపడతామా? మా కుమార్తె కుమారులు ఎంత గొప్పగా ఎదగాలనేసి నీ మంచి మనసుతో నువ్వే ప్రార్థన చేయకపోతే అవతల వ్యక్తి నీ కుమారుడు బాగుపడాలనే ప్రార్థన చేసేవాడు. ఎందుకంటే పిల్లల కొరకు తల్లిదండ్రులు ప్రార్థించాలి. ఈరోజు లేమిలో ఒక తండ్రి గారికి పుట్టిన కుమారుడు, పేదవాడిగా పుట్టిన ఆ కుమారుడు రాబోయే ఆ తరములో, రాబోయే ఆ దినములో గొప్ప ప్రయోజకుడు అవ్వాలంటే నీవు చేసే పని ఏంటంటే, దేవుని యొక్క సన్నిధానములో నీవు మోకరించి, అంటే చర్చికి అనేసి నువ్వు అనుకుంటావేమో, మీ ఇంటిలో నువ్వు ప్రార్థన చేసేటప్పుడు మోకరించి వీలైన మట్టుకు చేతిలో చేతిలో ఉంచి నీ పిల్లల పట్ల, ప్రభువా నా కుమారులకే శుద్ధ హృదయము కలుగజేయము అంటే, నీ ప్రార్థనను బట్టి నీ పిల్లలు ఎటువంటి చెడిపోరు. అంటే మీరు చేసే ఆ ప్రార్థనను బట్టి మీ పిల్లలు ఎటువంటి తప్పిపోరు.
అంటే ఈరోజు మన పిల్లవాడు తప్పిపోతున్నాడంటే మనము మా పిల్లల కొరకు ప్రార్థన చేయము, అవునా కాదా? ఈ రోజు నుండి చేయడానికి ఇష్టపడదామా? ఇరవై వచనంలో ఒకసారి చదువుదాం. ఇక్కడ ఆ అబ్రహాము పద్దెనిమిదవ వచనములో తన యొక్క కుమారుడు ఇస్మాయేలు కొరకు ప్రార్థన చేసిన ప్రార్థన ఇరవయవ వచనములో ఒకసారి చూద్దాం. ఇస్మాయేలును గూర్చి నీవు చేసిన మనవి నేను వింటిని. అంటే తల్లిదండ్రులు తమ యొక్క పిల్లల గురించి, మీ పిల్లల గురించి మీరు ప్రార్థన చేసిన యెడల ఈ రోజు దేవుడు వినకపోతే వినకపోయినా రాబోయే దినంలో దేవుడు వింటాడు. అంటే ఇక్కడ దేవుడు అంటున్నాడు అబ్రహాముతో, నీవు ఇస్మాయేలు కొరకు నీవు ఆ చేసిన ఆ మనవిని నేను విన్నాను. అంటే అక్కడి అదే వచనంలో మనము చూస్తాము, ఆ తన యొక్క తండ్రి గారు చేసిన ఆ ప్రార్థనను బట్టి ఒకసారి ఆ వచనము పూర్తిగా చదువుదాం.
ఇదిగో నేను అతన్ని ఆశీర్వదించి
ఇదిగో నేను అతన్ని ఆశీర్వదించి అతని అతనికి సంతానము అభివృద్ధి కలగజేసి అత్యధిక అని విస్తారింపజేసేదనను, అతడు పన్నెండు మంది రాజులను కనును అని గొప్ప జనాముగా చేసేదను.
అతడు
అంటే ఇస్మాయిల్ యొక్క సంతానము, ఇస్మాయిల్ యొక్క సంతానము నుండట ఎంతమంది రాజులు పుడతారనేసి ఆ దేవుడు చెప్తున్నాడు, పన్నెండు మంది రాజులు. అంటే అది కేవలము తన యొక్క తండ్రి గారు ప్రార్థన చేయడం బట్టి, ఎవరు తమ యొక్క తల్లిదండ్రులు వారి యొక్క పిల్లల కొరకు ప్రార్థన చేయడం బట్టి దేవుడు అంత ఉన్నతమైన స్థానాన్ని ఇస్తాడు. ఈరోజు మన పిల్లలు పేదవాడుగా ఉండిపోవాలనేసి ఏ తల్లిదండ్రులు కూడా కోరుకోము. కానీ అలాగ కోరుకోము. కానీ మరి నీవు చేసే ఆ ప్రార్థనను బట్టి నా పిల్లవాడు గొప్పవాడు అవ్వాలి అని ఒక ఆలోచన నీకు ఉండదా? చెప్పండి ఒకసారి. కోరికలో నా పిల్లవాడు ఇంజనీర్ అవ్వాలి, డాక్టర్ అవ్వాలి, లేకపోతే ఐఏఎస్ అధికారి అవ్వాలనుకో కోరిక నీలో ఉంది. కానీ దేవుని ఒక సన్నిధిలో మోకరించి, ప్రభువా నా పిల్లల పట్ల నీ చిత్తం ఏమైనదో అని ఒక ప్రార్థన మాత్రం మీ నోటి నుండి రాదు. ఎందుకు రాదు చెప్పండి ఒకసారి? కోరుకునే నీ జీవితంలో నీ పిల్లవాడు గొప్ప ఐఏఎస్ అధికారి అవ్వాలనే కోరిక ఆ నీ కోరిక దేవుని యొక్క సన్నిధానములో నీవు ప్రార్థన చేసి చేసిన ఆ ప్రార్థన ఎన్నాడికినే వృధా కాదు. ఆ రోజుల్లో మా తల్లిదండ్రులు మన కొరకు ప్రార్థన చేయలేదు. ఆ రోజుల్లో మన తల్లిదండ్రులు మనల్ని పుట్టించేసి ఖాళీగా వదిలేశారు. ఈ రోజుల్లో దేవుడు ఒక మాట చెప్పబడుతున్న రీతిగా అబ్రహాము తన యొక్క కుమారుడు కొరకు ఏ విధంగా అయితే దేవుని యొక్క సన్నిధానములో అప్పగించాడో అదే రీతిగా మన పిల్లల్ని కూడా దేవుని సన్నిధానములో అప్పగిస్తే వారిని నీవు భవిష్యత్తులో నీవు చూడలేని గొప్ప కార్యములో దేవుడు చేస్తాడు. అంటే కేవలము తల్లిదండ్రులు ప్రార్థన చేయడం బట్టి, కేవలము తల్లిదండ్రులు వారి పట్ల ప్రార్థన చేయడం బట్టి ఆ రోజు నీ కుమారుడు నీ కుమార్తె గొప్పగా గొప్పవాడుగా అవ్వాలంటే ఈరోజు నీవు ఏం చేయాలంటే మోకరించి నీ పిల్లల కొరకు ప్రార్థన చేయాలి. ఎంతమంది ప్రార్థన చేస్తున్నారంటే చేతుల పైకి ఎత్తలేము. అంటే.